రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. నేడు కొవ్వూరు గోపాలపురంలో టీడీపీ ప్రజాగళం నిర్వహించనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు కొవ్వూరు గోపాలపురంలో రోడ్ షో నిర్వహించనున్నారు. ఇక రేపు నరసాపురం, పాలకొల్లు, 6న పెదకూరపాడు, సత్తెనపల్లి, 7వ తారీఖున పామర్రు, పెనమలూరులో ప్రజాగళం కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు తొలి సమావేశం, 6 గంటలకు రెండో సమావేశం నిర్వహించేలా ప్రణాళికను కూడా రూపొందించారు. తొలి విడతలో 15 నియోజకవర్గాల్లో ప్రజాగళం రోడ్ షోల్లో చంద్రబాబు పాల్గొనున్నారు.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నా మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఒకటే సవాలు విసురుతున్నా, 5 సంవత్సరాలు మీరు 22 మంది ఎంపీలు ఉన్నారు. కేంద్రంలో ముస్లింల కోసం తీసుకొచ్చిన బిల్లులన్నీ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నన్ను విమర్శించే హక్కుందా ఇతనికి? అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మైనారిటీకి ఏమన్నా చేసింది నేనే. మేము పెట్టుకున్న మేమందరం కలిసి పనిచేసేది ఈ రాష్ట్రంలో తెలుగు జాతి కోసరం కలిసాం. ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరే హిందువులు గాని, ముస్లింలు గాని, క్రిస్టియన్లు గాని, కులాలు గాని అందరూ కూడా తెలుగు వారే. వారి అభివృద్ధి మా లక్ష్యంగా అడుగులేస్తున్నాం. మీకోసరమే ఈ పొత్తని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నా మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు.